కానీ యోసేపు ఆ విధంగా ఆలోచించలేదు. యోసేపు ఆ విధంగా ఆలోచించలేదు. ఆయన కట్టు బానిస అయి ఐగుప్తులో ఉన్నా సరే ఆయన ఒక్క మాట మాట్లాడలేదు. ఈవెన్ ఏ సింగిల్ వర్డ్, ఒక్క మాట, ఒక్క మాట తన తండ్రికి వ్యతిరేకంగా, తన అన్నలకు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదు. He was silent. యోసేపు దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటో తెలుసా? కష్టాలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి, శ్రమ గుండగా ఆయన ప్రయాణించినా కూడా even a single word he cannot talk. ఆయన ఒక్క మాట కూడా ఆయన మాట్లాడలేదు. చాలా నెమ్మదికరంగా నోరు మూసుకుని ఉన్నాడు. ఒక్క మాట కూడా ఎదురు తిరిగి మాట్లాడలేదు. తండ్రి నన్ను ఎందుకు చేశావు, ఇలా ఎందుకు చేశావు, ఇలాంటి పరిస్థితులకు ఎందుకు నెట్టావు అన్న మాట ఎక్కడా కూడా మాట్లాడలేదు. చాలా మౌనంగా ఉండి, మౌనంగానే ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? యోసేపు ఎంత శ్రమ పడుతున్నా ఒక్క మాట కూడా అన అనకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు ఆయన కనాను నుండి ఐగుప్తునకు రావడానికి కారణము ఎవరో తెలుసు. ఎవరు ఆయన్ని కనాను నుండి ఐగుప్తునకు తీసుకుని వచ్చాడో తెలుసా? దేవుడే. దేవుడే ఆయన్ని కనాను నుండి ఐగుప్తునకు తీసుకుని వచ్చాడు అని తెలుసు. ఎలా తెలిసింది యోసేపుకు? ఎలా తెలిసింది అనంటే, యోసేపు దేవునితో సంబంధం కలిగినటువంటి వాడు కాబట్టి, దేవునితో సన్నిహిత సహవాసం కలిగినటువంటి వాడు కాబట్టి యోసేపుకు తెలిసిపోయింది. అందుకే ఇంకా ఎవరిని నిందించలేదు. తండ్రిని నిందించలేదు, అన్నను నిందించలేదు, పరిస్థితులను నిందించలేదు, దేవుణ్ణి కూడా నిందించలేదు. దేవుణ్ణి కూడా నిందించలేదు. ఆయన అన్నటువంటి మాట ఏంటో తెలుసా? నేను ఐగుప్తునకు రావడం, నన్ను ఐగుప్తునకు తీసుకుని వచ్చింది దేవుడే అనేటువంటి మాట ఉపయోగించాడు. దేవుడే అనేటువంటి మాట ఆయన.